ఈరోజు వీడియోలోనైతే మా పెరట్లో కాసిన కూరగాయలన్నీ మీకు చూపిస్తాను. ఈరోజు మార్నింగే వెళ్ళి ఇంకా ఈ బుట్ట నిండానైతే చాలా కూరగాయలు అయితే తీసుకొచ్చాము. ఎప్పుడో 4 to 5 months back అయితే నేను చిక్కుడు గింజలను అయితే పెట్టాను. అవి పెరిగి ఇప్పుడైతే గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి. ప్రతిసారి తెంపినప్పుడైతే ఒక బుట్టనైతే నిండిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే ఆ చిక్కుడు తీగ. ఇంకా దాంట్లోనైతే కొద్దిగా మేము వండుకొని ఇంకా 2 to 3 మెంబర్స్కి అయితే పనిచేస్తున్నాం ప్రతిసారి. మా తమ్ముడు ఈరోజు కూడా తెంపుదామక్క అంటే ఇంకా బుట్ట తీసుకొని వెళ్ళాను. చిక్కుడుకాయతో పాటు టమాటాలు, పండు మిర్చి, క్యాలీఫ్లవర్ ఇంకా ఆవాలైతే తెంపేశాను. ఆవాలైతే ఎండిపోయాయి, ఇంకా అందులో విత్తనాలు అయ్యాయి అనేసి ఇంకా ఆవాల్ని తెంపేశాను. ఈ పండు మిర్చిని అయితే మా అమ్మ అయితే అస్సలు తెంపట్లేదు, అందుకనే ఈ రోజు అయితే పండు మిర్చిని అయితే తెంపేశాను. ఈ టమాటాలు చూడండి చిన్న చిన్నగా ఉన్నాయి. చెట్టు అయితే ఎండిపోయే స్టేజ్లో ఉంది, అయినా కూడా చిన్న చిన్న టమాటాలు అయితే కాస్తుంది.